ఆదిలాబాద్ జిల్లా సిరికొండ మండల పరిధిలోని పొన్న గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా భగ్నూరే శకుంతలాబాయి మాధవరావు పాటిల్ పోటీలో ఉన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పొన్న గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా తాను పోటీలో ఉన్నానని, తనకు బ్యాటు గుర్తు కేటాయించడం జరిగిందని, గ్రామస్తులందరూ తనను ఆదరించి తనకు గెలిపించాలని, తాను గెలిస్తే గ్రామ పంచాయతీ అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో ఉన్న సర్పంచ్ అభ్యర్థి భర్త ప్రముఖ సీనియర్ కాంగ్రెస్ నాయకులు మాధవరావు పాటిల్ మాట్లాడుతూ గత మూడు దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీలో వివిధ పదవులలో కొనసాగడం జరుగుతుందని, గ్రామ పంచాయతీ అభివృద్ధికి ఇప్పటి వరకు కృషి చేయడం జరిగిందని, తన భార్యను సర్పంచ్ అభ్యర్థిగా గెలిపిస్తే గ్రామ పంచాయతీ అభివృద్ధికి రెండు రెట్లు పూర్తిగా పనిచేయడం జరుగుతుందని, కాబట్టి పొన్న గ్రామ ప్రజలందరూ ప్రజలందరూ బ్యాటు గుర్తుకు ఓటు వేసి మీ అమూల్యమైన ఓటును వినియోగించుకోవాలని కోరడం జరిగింది.
मी सरपंचाला उभा टाकला
పౌన
पवना गावामध्ये. मी सगळ्याचीच बाई लेक हाव. मी मला सगळ्याने सेवा करा, मला निवडून द्यावा. मी सगळ्याची सेवा करतो, गावाची मदत करतो गावाला.
माझा माझी గుర్తు బ్యాట్.
माझा गुर्तू बॅट आहे.
శకుంతల భగ్నూరే శకుంతల మాధవరావు మా ఇంటోళ్ళకు సర్పంచ్కు నిలబెట్టిండ్రు. నేను ముప్పై నలభై ముప్పై ఐదు సంవత్సరం నుంచి కాంగ్రెస్లో పనిచేస్తున్నా. ఇన్ని రోజులు అవకాశం రాలేదు. ఇప్పుడు సర్పంచ్ కొరకు అవకాశం వచ్చింది. పొన్న గ్రామ పంచాయతీకి వెళ్ళి శకుంతలకు బ్యాట్ గుర్తు వచ్చింది. ఇప్పుడు ముందుసుగా నేను కాంగ్రెస్ పార్టీలో వర్క్ చేసుకుంటా పనిచేసినాము. ప్రజాపాలన రేవంత్ రెడ్డి సాబ్ నడిపించుడికి అందరు పబ్లికు ఆ ప్రజాపాలన అధికారం కొరకు చూసి ఓటు వేస్తున్నారు. అందరికీ ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే డెవలప్మెంట్ కావాలంటే కాంగ్రెస్తోనే అవుతుంది. ఆ అవకాశం ఇప్పుడు వచ్చింది. అయితే ఇప్పుడు మా భగ్నూరే శకుంతల మాధవరావు మాకు పొన్న గ్రామ పంచాయతీల గెలిపించేలా ముందుసుగా నేను సేవ చేసిన ఇన్ని సంవత్సరం నుంచి, కానీ ఇప్పుడు మా మన గవర్నమెంట్ కాంగ్రెస్ది వచ్చింది. అందరిది నజర్ ఏం అంటే కాంగ్రెస్ మీద ఉన్నది. అందరిది సహకార్యం నాకు చేస్తే నేను ఇంకా ముంగట.